Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము పద్దెనిమిదవ కీర్తన నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు. ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు, జనములను నాకు లోపరుచువాడు ఆయనే. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును. నా మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదవు. బలత్కారము చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఎనిమిదవ మాసము నూతన మాసములో ప్రభువారు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన నీ నిమిత్తము ప్రతిదండన చేసే దేవుడు. ఎవరైతే నీకు లోబడకుండా, అనగా నీవేదో అజమాయిషీ చేయాలని కాదు, నీ మీదకి తిరుగుబాటు చేస్తూ ఉన్నారో అటువంటి వారందరినీ కూడా ఆయన లోబరిచేటువంటి ఆశీర్వాదపు దీవెనను, వాగ్దానమును మీకిస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, అలాగే ప్రతి శత్రువుల చేతిలో నుండి విడిపిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. అలాగే ఎవరైతే మిమ్మల్ని భయంకరంగా హింసిస్తూ ఉన్నారో, ఎవరైతే వారిని హెచ్చించుకొని మిమ్మల్ని తగ్గిస్తూ ఉన్నారో, వారు ఎంత ఎత్తుకు వెళ్ళినా సరే వారికంటే ఎత్తుగా మిమ్మల్ని హెచ్చిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఎవరైతే బలత్కారముగా మిమ్మలను పాపమునకు పురిగొల్పుతూ ఉన్నారో, ఇదిగో దేవునికి అయిష్టమైన కార్యాలు చేయాలని పురిగొల్పుతూ ఉన్నారో, బలత్కారముగా ఎవరైతే మీతో భయంకరమైనటువంటి సేవను చేపించుకొనుచూ ఉన్నారో, పనులు చేపిస్తూ ఉన్నారో, అటువంటి బలత్కారులందరి చేతిలో నుండి మిమ్ములను విడుదల చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదిగో గడిచినటువంటి ఏడు మాసములు, ఇదిగో ప్రతిదండన నన్ను హింసించినటువంటి వారు ఏం పొందుకోలేదని ఒకవేళ బాధపడ్డావేమో, వారు ప్రతిదండన పొందుకోలేదని బాధపడకు ప్రియ దేవుని బిడ్డ. వారు ప్రతిదండన పొందాలనే ఆలోచనలో కూడా నువ్వు తీసుకోకు. అయితే నీ దేవుడు నీ పక్షాన నీ నిమిత్తము ప్రతిదండన చేసే దేవుడు ఆయన, గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ఈ మాసములో అనేక అద్భుత ఆశ్చర్యకార్యములు మీ పట్ల జరిగించబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువులు ప్రతి ఒక్కరు కూడా నశించ బోవచ్చు ఉన్నారు ఈ మాసములో. అలాగే ప్రియ దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో, నీ మట్టుకు నీవైతే ఎవరికి విరోధముగా ఉండవద్దు. దేవుని వాక్యానికి, దేవుని ఆజ్ఞలకు విరోధముగా నీవు ఉండొద్దు. ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించు. ఈ ఎనిమిదవ ఆగస్టు మాసములో అనేక అద్భుతమైన దీవెనలతో మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా దీవిస్తాను అని, హెచ్చిస్తాను అని, విడిపిస్తాను అని వాగ్దానము చేస్తున్నారు నిజమైన సృష్టికర్త అయిన నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాలు మీ జీవితంలో అనేక కార్యాలు చేసి ధైర్యాన్ని నింపునట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా ఇదిగో గడిచిన ఏడు మాసాలు కాపాడారయ్యా. ఎనిమిదవ మాసములో ప్రభువా అయ్యా వారి నిమిత్తము మీరే నాయన ప్రతిదండన చేయండి ప్రభువా. బిడ్డలు ప్రార్థించేటువంటి వారే అయ్యా, మేము ప్రార్థించేటువంటి వారమే అయ్యా. ఎవరైతే తిరుగుబాటు చేస్తూ ఉన్నారో ప్రభువా, అటువంటి వారందరినీ నాయన బిడ్డలకు లోపరచండి, శత్రువుల నుండి విడుదల కలిగించండి స్వామి. అయ్యా ఇదిగో తండ్రి ప్రభు, వారి శత్రువుల కంటే ఎక్కువగా బిడ్డలను హెచ్చించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. బలత్కారుల నుండి బిడ్డలకు విడుదల కలిగించి ఆశీర్వదించి నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ప్రభు, ఈ ఆగస్టు మాసం మొదటి దినం మొదలుకొని చివరి దినం వరకు బిడ్డలను దీవించండి అయ్యా. వారి ప్రయాణాలను దీవించండి ప్రభువా. ఉద్యోగాలు లేని వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి నాయన. అయ్యా ప్రభు, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలములతో దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అస్వస్థతతో బాధపడుతున్న బిడ్డలను అయ్యా మీ గాయపడిన హస్తములతో తాకి స్వస్థపరిచి లేవనెత్తమని మీ సాక్షులుగా వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా నాయన ప్రభా, స్కూల్కి వెళ్ళే బిడ్డలను దీవించండి, ఎగ్జామ్స్ రాసే బిడ్డలను దీవించండి అయ్యా, యవనస్తులను దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరే ప్రతి బిడ్డను నాయన ప్రత్యేకముగా నాయన ఈ వాగ్దానమును చూసినటువంటి ప్రతి బిడ్డను ఈ మాసమంతయు కాపాడి సంరక్షించి ఆశీర్వదించి బలపరచమని వారి పక్షమున వారి నిమిత్తము మీరే నాయన సమస్త కార్యములు జరిగించి ఆశీర్వదించమని అయ్యా ఏ కుటుంబంలో ఏ బాధ శోధన ఉందో ప్రతి శోధనను తొలగించండి అయ్యా, ప్రతి బాధ నుండి విడుదల కలిగించండి ప్రభువా. మీరే మీ బిడ్డలను ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ ప్రభు నామమున వందనములు శుభములు తెలియపరుస్తున్నాం. నూతన మాసములో ప్రియ దేవుని బిడ్డలారా, మన మినిస్ట్రీని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని పాస్టర్ వేణు జెకర్యా అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి ప్రియ దేవుని బిడ్డ. దేవుని యొక్క అద్భుతమైనటువంటి వాగ్దానములను పొందుకునేటువంటి లోతైనటువంటి వాక్యపు వెలుగును మీకు ప్రకాశింపజేసేటువంటి ఈ కార్యక్రమాన్ని, ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి అనేకులకు ఫార్వర్డ్ చేయండి. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మన పరిచర్యకు మీరు సహకరించండి అమ్మా. మీరు సహకరిస్తేనే అనేక మారుమూల ప్రాంతాల్లో సువార్తను చేయడానికి, పేదల మధ్యలో పరిచర్య చేయడానికి వీలవుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు మీ ప్రార్థనలో మన పరిచర్య కోసం జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పకుండా నేనే స్వయంగా మీ కొరకు అనుదినము ప్రార్థన, ప్రతిదినము నేను ప్రార్థన తప్పక చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఈ మాసం అంతయు, ఆగస్టు మాసం అంతయు కూడా సమృద్ధిగా దీవించునుగాక. Praise the Lord. God bless you all.